Hi to all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను ఒక షాంపూ అనేది ప్రిపేర్ చేస్తున్నాను, చూసేయండి. ఇది మొత్తం న్యాచురల్గానే ఉంటుంది, కానీ మనం లాస్ట్లో మనం యూజ్ చేసే షాంపూని కూడా యూజ్ చేస్తాం. లేకపోతే మన దగ్గర కుంకుడుకాయలు ఉంటే అవి కూడా యూజ్ చేయవచ్చు. ఫస్ట్ అయితే నేను కలబంద తీసుకున్నాను. అది తీసుకోగానే వాటర్లో ఉంచేయాలి. అలా వాటర్లో ఉంచడం వల్ల ఎల్లో కెమికల్ అనేది మొత్తం పోతుంది. తర్వాత క్లీన్ చేసుకొని అలోవెరాలో ఉండే వైట్ జెల్ మొత్తం సపరేట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ దీన్ని సపరేట్ చేయడానికి కోంబ్ యూజ్ చేస్తున్నాను. ఇంకా చాలా పద్ధతులు ఉంటాయి. నార్మల్గా వైట్ మొత్తం తీసుకొని మిక్సీ పట్టుకోవడం అలా కూడా ఉంటాయి. ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది, మనకు కూడా పని అనేది తగ్గుతుంది. మిక్సీ అంటే మళ్ళీ మిక్సీ వాష్ చేసుకోవడం అవి చాలా ఉంటాయని సో నేను ఇలా చేస్తున్నాను. అండ్ షుగర్ కూడా తీసుకున్నాను. షుగర్ వాడడం వల్ల హెయిర్ అనేది స్మూత్ అవుతుంది. స్కాల్ఫ్లో మనకి డెడ్ స్కిన్ సెల్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా వరకు రిమూవ్ అయిపోతాయి. షుగర్ని షాంపూలోనైనా నార్మల్గా మిక్స్ చేసుకొని మనం యూజ్ చేయొచ్చు షాంపూ చేసినప్పుడల్లా. ఇలా అలోవెరా అండ్ షుగర్ మొత్తం కరిగే వరకు నేను దీంట్లో మిక్స్ చేసుకున్నాను. అండ్ నేను వాడే షాంపూ అనేది దీంట్లో యాడ్ చేసుకున్నాను. లేదా కుంకుడుకాయ రసం ఉంటే కుంకుడుకాయ రసం కూడా మనం దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని మొత్తం ఫుల్గా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇది కలవడం కొంచెం కష్టమే, కానీ కొంచెం సేపు బీట్ చేస్తే బాగానే కలుస్తుంది. ఇది మొత్తం కలిసిపోయిన తర్వాత ఇలా ఉంటుంది చూడండి. మొత్తం ఒక స్లైమ్ ఉంటుంది కదా పిల్లలు ఆడుకునేది, అలా ఉంటుంది జెల్ టైప్లో. ఇది కొంచెం వాడటం కూడా ఇబ్బందిగానే ఉంటుంది, అయినా కానీ దీన్ని వాడడం వల్ల హెయిర్కి చాలా లాభాలు ఉంటాయి. అలోవెరా వల్ల స్మూత్ అవుతుంది హెయిర్ అండ్ మాయిశ్చర్ కూడా పోకుండా ఉంటుంది. ఈ షాంపూను ముందుగా హెయిర్ వెట్ చేసుకొని ఆ తర్వాత హెయిర్కి అప్లై చేసుకొని బాగా మర్దన చేసుకోవాలి. మర్దన చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది అండ్ షాంపూ అనేది కూడా మంచిగా హెడ్కి పట్టి మొత్తం డెడ్ స్కిన్ సెల్స్ రిమూవ్ అవుతాయి. నేను ఆ రోజు నైట్ హెడ్ బాత్ చేశాను కాబట్టి నెక్స్ట్ డేకి వీడియో రికార్డ్ చేసి పెడుతున్నాను. హెయిర్ డ్రై అయ్యాక ఎలా ఉందో, ఎంత వాల్యూమ్గా ఉందో మీరే చూడండి ఈ వీడియోలో.